రాజుకి టైం గుర్తు చేస్తే అందరికీ గుర్తు చేసినట్టే ఇది మన నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి మన కుటుంబ సభ్యులకి లాగానే ఉండాలి తప్ప సుదీర్ఘ ప్రసంగాలు ఉండకూడదు అనేటువంటిది చిన్న రిక్వెస్ట్ తర్వాత కందికుంట వెంకటప్రసాద్ గారు కదిరి శాసనసభ్యులు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సూపర్ ఎయిట్ సూపర్ సిక్స్ చారిత్రాత్మక సమావేశానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుకుంటూ ఈ రోజున నాకు ఇచ్చినటువంటి అంశం యూనివర్సల్ హెల్త్ పాలసీ ప్రజా ఆరోగ్య భద్రతకు భరోసా ఇటీవల కాలంలోనే కేబినెట్ లో కొత్తగా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల మేరకు ఆరోగ్య భద్రత బీమా కల్పించినటువంటి నిర్ణయం పేద ప్రజల జీవితాల్లో ఒక కొత్త మంచి చేయబోతోందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎందుకు చెప్తున్నామంటే ఈ మాట మామూలుగా సామాన్యమైనటువంటి ప్రజలు మధ్యతరగతి దిగువ మధ్య తరగతి ప్రజలు ఎక్కువగా భారంగా ఆలోచన చేసేది విద్య వైద్యం ఈ రెండు కూడా ఈ రాష్ట్రంలో పేదలకి మధ్య తరగతికి దిగువ తరగతికి అందుబాటులో ఉండాలనే ఒక దృఢ సంకల్పంతోనే ముఖ్యమంత్రి గారు కావచ్చు అధికారంలో ఉన్నటువంటి కూటమి పార్టీలు కావచ్చు ఆలోచన చేసే ఈ రోజున ఆరోగ్యాన్ని ఇబ్బంది కాకుండా ఆర్థికంగా భారం కాకుండా ఆలోచన చేసినటువంటి ఈ కార్యక్రమం ద్వారా వచ్చే రోజుల్లో దాదాపు మూడు వేల పైచిలకు చికిత్సలు అందజేయబోతున్నారు రెండు వేల తొమ్మిది వందల రెండు వేల నాలుగు వందల తొంభై మూడు నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఉచితంగా చికిత్స అందించబడుతోంది అంతేకాకుండా ఎవరైనా తీవ్రంగా అనారోగ్యానికి గురయ్యేసి ఆసుపత్రిలో చేరితే కేవలం ఆరు గంటల లోపే వారికి మంజూరు వస్తుంది చికిత్స కూడా అందించబడుతుంది అనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా నిరంతరము ప్రజా జీవితంలో రాజకీయాలతో రాజకీయ నాయకులతో పాటు శ్రమించేటువంటి జర్నలిస్టులకు కూడా ఈ సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఈ కూటం ప్రభుత్వం యొక్క చిత్తశుద్దిని పాతికే మిత్రులు కూడా అర్థం చేసుకోవాల సహృదయంతో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుండం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే సూపర్ సిక్స్ లు ఉన్నాయో వాటిని మించి ఇంకా ఒక అడుగు ముందుకేసి అందిస్తున్నటువంటి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్దిని ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతున్నాం కాకపోతే ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి జగన్మోహన్రెడ్డి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజున ఈ ఆరోగ్య బీమా ప్రవేశపెట్టిన తర్వాత కూడా దుష్ప్రచారాలే ప్రచారం చేస్తుంది కానీ వాస్తవాల్ని వక్రీకరించే ప్రయత్నం నిరంతరం చేస్తూనే వస్తోంది ఆ రోజున ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చినారు కేవలం ధనార్జనే ధ్యేయంగా మద్యం వ్యాపారం అక్రమ మద్యం వ్యాపారం చేసినారు ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నారు ఎక్కడ కూడా ప్రజల ఆరోగ్యాల్ని కాపాడాలని ఆలోచన లేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచనకి ప్రతి పేదవాడికి కూడా పాతిక లక్షల రూపాయల వరకు ఆరోగ్య బీమా అందించేటువంటి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకి వ్యత్యాసాన్ని కనుక్కోమని చెప్పే సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒకటే ఒకటి వేదిక మీద నుంచి తెలియజెప్తున్నాం ఉలివెందుల పక్కనే ఉన్నటువంటి కదిరి నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా మీకందరికీ ఒక వాస్తవం తెలియజెప్పాలి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే కూతవేటు దూరంలోనే ఉన్నటువంటి కదిరివాసులకు మంచి జరుగుతుందని ఎన్నికల ప్రచారంలో ప్రగల్వాలు పలికినటువంటి ప్రజాప్రతినిధులు ఏం చేసినారంటే నిరంతరము కదిరి లక్ష్మీ నరసింహ ఒక బ్రాండ్ ఇమేజ్ గా ఫోకస్ అయితున్నటువంటి రాష్ట్రంలోనే ఒక ప్రసిద్ధ క్షేత్రము ఈ దేశంలోనే ఒక ప్రసిద్ధ క్షేత్రంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో మేం ముందుకు పోతుంటే ఆయనేమో కదిరికొచ్చేసి ఒక గొడ్డలు కొని వాళ్ళ బాబాయి గొంతు నొక్కేసినటువంటి పరిస్థితులు ఆయన ఆలోచన ఈ రోజున మీరు రక్తం బారించినారు పులివెందల్లో కదిరి నుంచి గొడ్డలు తీసుకుపోయి అదే కదిరి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న జెడ్పీటీసీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని అమలు చేస్తూ వాళ్ళకి సాగునీరు రెండు మండలాలకు అందించినటువంటి ఘనత సుజల స్రవంతి ద్వారా కదిరి నుంచే అందించినామని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై తెలుగుదేశం జై చంద్రబాబు జై జనసేన జై బిజెపి